మీకు అర్థమవుతుందా? సంక్రాంతి ఒక్కటే మన పండగ. ఎస్, మనకు కూడా ఉంది హార్వెస్ట్ ఫెస్టివల్. బైబిల్ గ్రంథం చెప్తోంది కోతకాలపు పండగ సంక్రాంతి.
కోతకాలం.
ప్రియమైన దేవుని వారలారా, ఈ మధ్యకాలంలో చాలామంది అన్య ఆచారాల వైపు తిరిగిపోవడం మనం చూస్తున్నాం. ఇలా తిరిగిపోవడానికి కొంతమంది బోధలో, కొంతమంది బోధకులు ఇలా తిరిగే వారికి ఉపయోగపడుతున్నారో అనేది మనం తెలుసుకుంటున్నాం, మనకు తెలిసే విషయం. అయితే ఈ మధ్యకాలంలో సంక్రాంతి జరుపుకుంటున్నారు. ఈ సంక్రాంతి సందర్భంలో కూడా సంక్రాంతి అనేది మనదే, మన పండగ కూడా అది అని ఒక వీడియోని ఎక్కువ వైరల్ చేస్తున్నారు. దీన్ని ఇష్టపడుతున్నవారు, దీన్ని స్వాగతిస్తున్నవారు ఏంటంటే అన్యుల ఆచారాల వైపు మొగ్గు చూపుతున్నవారు, క్రైస్తవంలో ఉండి అన్యుల పద్ధతులని, అన్యుల పండగల్ని ఇష్టపడుతున్నవారు ఇలాంటి వాటిని సాదరంగా ఆహ్వానించుకుని వారు హ్యాపీ సంక్రాంతి అనే శుభాకాంక్షలను తెలియచేయడానికి క్రైస్తవ వేదికల మీద వారు సాహసోపేతమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మనం ఈ వీడియోస్ చూస్తున్నాం, ఇలా ప్రవర్తించే వారి పద్ధతులను మనం గమనిస్తున్నాం. సంక్రాంతి మనదే, మన కల్చర్లో జరుగుతున్న ఈ సంక్రాంతి మనదే అని మాట్లాడుతున్నారు. మనది అనగానే ఇది కోతకాల పండుగని, ఇది సంక్రాంతి అని ఇక్కడ పిలువబడుతుంది. ఇస్రాయేలీల్లో కోతకాల పండుగ అని పిలువబడింది. కాబట్టి వారు చేశారు, మనము చేస్తున్నాము అని ఇది మనదే అనే ఒక బోల్డ్ స్టేట్మెంట్ అనేది బయటకు రావడం బట్టి చాలామంది బలహీనులు, అటువైపు ఆకర్షితులుగా ఉంటున్నవారు, అవి చేయడానికి ఇష్టపడుతున్నవారు, కొన్ని బంధకాలు ఆపుతున్నా కానీ వాటి వైపు మొగ్గు చూపుతున్నవారు వీటిని ఎక్కువగా షేర్ చేస్తున్నారో, ఎక్కువగా వీటిని వింటున్నారో, తమకు అనుకూలమైన అస్త్రాలుగా మార్చుకుంటున్నారు. అయితే ఈ తరుణంలో మీకు తెలియజేయవలసింది ఏంటంటే, ఏదైనా ఒక స్టేట్మెంట్ మనం ప్రజలకి ఇవ్వాల్సిన అవసరం వచ్చినప్పుడు దాన్ని అంత బోల్డ్గా మనం ఎక్స్ప్రెషన్ చేసినప్పుడు అది తప్పు మార్గంలో ప్రజలు తీసుకుంటారో అనేది ఒకసారి ఆలోచించాలి అని ఇలా బోధిస్తున్న వారికి, ఒకవేళ ఇలా బోధించాలనుకుంటున్న వారికి నేను తెలియజేస్తున్నాను. అయితే కోతకాల పండుగ అనేది ఒకవేళ ఇస్రాయేలీల్లో ఉన్నా, అది సంక్రాంతిగా మనకి ఇక్కడ జరుపుకుంటున్నా, అవి కాలాలు వేరు. ఈరోజు మనం జనవరిలో ఉన్నాం. ఈ జనవరిలో ఈ కాలంలో సంక్రాంతి జరుపుకుంటారో, మరి ఇస్రాయేల్ అయితే జనవరిలో కాదు కదా, మార్చి ఏప్రిల్లో కోతకాల పండుగ ఉంటుంది. అయితే కాలాలు వేరైని, ప్రదేశాలు వేరైని, ప్రాంతాలు వేరైని, మనుషులు వేరయ్యారు. అది మనదే అని చెప్పుకోవడానికి అది ఇస్రాయేలీది అని చెప్తే బాగుండేమో అని నాకు అనిపించింది. క్రైస్తవులుగా మనకంటూ ఏది అన్య ఆచారాలను పాటించే పద్ధతిలో మనకి క్రైస్తవులుగా మనం అన్యులు పాటించే పద్ధతిలో మనకి ఏమీ లేవు. ఇది సృష్టం, బైబిల్ చెబుతుంది మనకి. పండుగలు, అమావాస్య దినములు ఇవి ఆచరించొద్దు అని క్రొత్త నిబంధనలో పౌలు గారే మనకు చెబుతూ ఉంటాడు. కాబట్టి మనం చూస్తుంటే కొలొస్సయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు వచనములో, కాబట్టి అన్నపానముల విషయంలోనైనను పండుగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశమీయకుడి అని చెప్పేసి మనకి పౌలు గారు మాట్లాడుతున్నారు. కాబట్టి మనం ఆలోచించాలి, మనం పండుగలు పాటించే ఈ పద్ధతులు మనం అసలు ఇశ్రాయేలు చేసే పండుగలే చేయడానికి వీల్లేదు. ఈ కాలానికి మనం క్రైస్తవంలో ఉన్నాం కాబట్టి మనం ఇశ్రాయేలు చేసే పండుగలను చేయడానికే వీల్లేదు. అపోస్తులు ఏ పండుగ చేశారు? ప్రారంభ శతాబ్దపు క్రైస్తవులు ఏ పండుగలు చేశారు? ఏమీ లేదు. యేసు ప్రభు గారు ఏ పండుగ చేయమని మనకి బోధించాడు? ఏమీ లేదు. మనల్ని పండుగ చేయమని మనకి ప్రభు చెప్పలేదు. మనల్ని పండుగ చేయమని మనకి ఆదిమ అపోస్తులు ఎవరు చెప్పలేదు. కానీ ఈరోజు మనది పండుగ, మనకి సంక్రాంతి మందే అని చెప్తున్నారంటే ఎంత విడ్డూరం ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇశ్రాయేలీల పండుగల్ని మన పండుగలుగా మనం స్వీకరించడానికి లేదు. ఎందుకంటే ఇశ్రాయేలీలం కాదు మనం, మనం క్రైస్తవులు. మనకి వాక్యం చెబుతుంది ఏంటంటే మీరు పండుగలు చేయవలసిన అవసరం లేదు. ఇశ్రాయేలు పాటించిన ఆ పాత నిబంధనలో ఉన్న పండుగలు మనవు కాదు. అలాంటప్పుడు సంక్రాంతి మనదెందుకు అవుద్ది? వారు చేసే కోతకాల పండుగే మనది కానప్పుడు అన్యులు ఆచరించే సంక్రాంతి పండుగ మనకెందుకు అవుద్ది? కాబట్టి ఆలోచించేది ఇలాంటి నలుగురిని కలుపుకుపోవాలి, అందరినీ సమకూర్చుకోవాలి అనే భావం కలిగిన వారు ఈరోజు సమాజంలో బోధకులుగా తయారయ్యేసరికి ఇలాంటి వారి బోధల ప్రభావం ప్రజల మీద పడుతుంది. ఎలా పడుతుందంటే క్రైస్తవులయ్యుండి అన్య ఆచారాలను పాటించే వారిగా మారిపోతుంది. ఈరోజు వినాయక చవితి జరిగిందంటే దాన్ని సమర్థించే బోధకులు ఉన్నారు, వాటిలో పాలు పొందినా తప్పులేదనుకునేవారు ఉన్నారు. చందాలు ఇవ్వకూడదంటే చందాలు ఇవ్వచ్చు అని చెప్పేవారు ఉన్నారు, చందాలు ఇచ్చి వారి కార్యక్రమాల్లో పాలు పంపులు పొందొచ్చు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాగే ఈరోజు సంక్రాంతి వచ్చిందంటే సంక్రాంతికి కూడా మనం మన పండగే, మనం కూడా పాల్గొవచ్చు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో క్రైస్తవ్యం ఉందో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఎవరికి పడితే వారు ఎలా పడితే అలా క్రైస్తవ్యాన్ని లాక్కెళ్ళిపోతున్నారు, ఈడ్చుకెళ్ళిపోతున్నారు. ఆ మాట మన పౌలుగా చెప్పారు అపోస్తుల కార్యంలో. చూడగలిగితే అపోస్తుల కార్యంలో ఇరవై అధ్యాయం ముప్పై వచనంలో, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలనని వంకర మాటల పలుకు మనుషులు మీలోనే బయలుదేరుదురు అని చెప్పాడు ప్రభు. మనకు అర్థమవుతుంది ఇక్కడ అదే వంకర మనుషులు వచ్చారు. ఈ వంకర మనుషులు ఎటు పడితే అటు క్రైస్తవ్యాన్ని ఈడ్చుకుపోతున్నారో. ఒకరోజు వినాయక చవితిలోకి ఈడ్చుకుపోయారు, ఈరోజు సంక్రాంతిలోకి ఈడ్చుకుపోతున్నారు, మరొక రోజు వస్తే దీపావళిలోకి ఈడ్చుకుపోతారు. అది కూడా మందే. రాక్షస సంహారం జరిగింది. ఇక మనకు కూడా మరి ప్రభువు సాతాన్ని సంహరిస్తాడు అని ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి దీపావళి కూడా లాక్కెళ్ళిపోతారు. అన్య ఆచారాల వైపు, అన్య పండగల వైపు మనుషులను తిప్పికెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇలాంటి వంకర మనుషుల బోధల వైపు తిరగకూడదని వాక్యం ఎప్పుడూ నిటారుగా, నిలువుగా, సూటిగా ఉంటుంది. దాని ప్రకారంగా మన జీవితాన్ని నడిపించుకోవాలని మీకు తెలియజేస్తాను. ఈ సంక్రాంతి మంద కాదు, కోతకాల పండుగ మంద కాదు.